జై శ్రీమన్నారాయణ. మనం ధనుర్మాస వ్రతంలో భాగంగా thiruppavai ప్రబంధాన్ని అనుసంధానం చేసుకుంటున్నాం. ఈరోజు పన్నెండవ పాసురం. ముందుగా గురు పరంపరా శ్లోకాలు. లక్ష్మీనాథ సమారంభాం నాథయామున మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. అస్మద్గురుభ్యో నమః. పన్నెండవ పాసురం. కనైతిలం కట్రెరుమై కన్రుక్కిరంగి నినైతుములై వళియే నిన్రుపాల్ సోర ననైతిల్లం సేరాக்கும் நற்செல்வந்தங்காய் பனித்தலை வீழ் நின் வாசல் கடை பற்றி சினத்தினால் தென்னிலங்கை கோமானை செற்ற மனத்துக்கினியானை பாடவும் நீவாய் திறவாய் இனித்தா எழுந்திராய் இதென்ன பேருறக்கம் அனைத்தில்லத்தாரும் அறிந்தேலோரெம்பாவாய். ఇక ఈ పాసురం అర్థం తెలుసుకుందాం. ఈరోజు ఆండాళ్ తల్లి ఇంకొక గోపికని మేల్కొల్పుతున్నారు. మనం నిన్న పదకొండవ పాసురంలో అమ్మ గొప్ప ఐశ్వర్యము కలిగినటువంటి గొప్ప భవంతిలో ఉన్నటువంటి ఒకానొక గోపికని మేల్కొల్పడం చూశాం కదా. ఈరోజు పశు సంపదే ఐశ్వర్యముగా కలిగినటువంటి ఒకానొక గోపిక వద్దకు వీరు రావడం జరుగుతుంది. ఈ గోపిక యొక్క ఐశ్వర్యము ఎటువంటిదంటే ఆ పశువులన్నీ ఇస్తున్నటువంటి పాలు పాత్రలన్నీ నిండిపోగా ఇంటి నిండా ప్రవహిస్తున్నటువంటివి. ఆ ప్రవహించినటువంటి పాలు మట్టితో కలిసి ఆ గోపిక యొక్క భవనం అంతా కూడా బురదతో నిండిపోయిందిట. అటువంటి అమితమైనటువంటి పశు సంపదే ఐశ్వర్యము కలిగినటువంటి గోపిక, మేము బయట మంచులో నిలబడి దూలాన్ని పట్టుకొని ఆ రావణాసురుని చంపినటువంటి శ్రీరాముని నామాన్ని గానం చేయుచూ ఉండగా నీవు ఇంకా నిద్రించుచున్నావా? త్వరగా లేచి వచ్చి మా గోష్ఠిలో చేరు అని ఈ గోపికని ప్రార్థిస్తున్నారు. మరొక్కసారి ఈ పాసురాన్ని అనుసంధానం చేసుకుందాం. కనైతిలం కట్రెరుమై కన్రుక్కిరంగి నినైతుములై వళియే నిన్రుపాల్ సోర ననైతిల్లం సేరాக்கும் நற்செல்வந்தங்காய் பனித்தலை வீழ் நின் வாசல் கடை பற்றி சினத்தினால் தென்னிலங்கை கோமானை செற்ற மனத்துக்கினியானை பாடவும் நீவாய் திறவாய் இனித்தா எழுந்திராய் இதென்ன பேருறக்கம் அனைத்தில்லத்தாரும் அறிந்தேலோரெம்பாவாய். జై శ్రీమన్నారాయణ.